పగలగొట్టేశారు మొత్తం మొత్తం గలీజ్గా మట్టి గిట్టి మొత్తం పడి ఉంది ఇంటి ముందర. అసలుకి అది వాళ్ళు ఏంటి భయ్య ఓ చేసినా ఏంటది వాళ్ళు అసలుకి వాళ్ళు ఎవరు కూడా నేను ఇంతవరకు ఆ పేరు వినలేదు.
ఓయూజీఏసీ.
నేను అసలు ఎప్పుడు పేరు వినలేదు నాకు.
అంటే అంత విధ్వంసం చేయాల్సిన అవసరం ఏంటి? ఆ గోడలు దూకి ఆ చెత్త కుండీలు మన పూల కుండీలను పగలగొట్టాల్సిన అవసరం ఏంటి?
ఇంకా తెలిసింది కదా భయ్య ఏం నడుస్తుంది బయట, అంతా ఆపోజిట్ ట్రోలింగ్స్ అంతా అది కావాలనే చేస్తారని నేను అనుకుంటున్నా. కానీ ఎవరు చేస్తారో నాకు తెలియదు.
వాళ్ళు అరెస్ట్ చేశారు, బెయిల్ కూడా వెంటనే వచ్చేసింది వాళ్ళకి. దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
పైన ఎవరున్నారు భయ్య?
రేవంత్ రెడ్డి
ఆయన అని నేను చెప్పట్లేదు, కానీ అందరికి తెలుసు. ఆయన పేరు తీయడం చెప్పడం ఎందుకు నాకు.
అంటే ఈ ఘటన వెనుక కాంగ్రెస్ నాయకులు ఉన్నారని చాలా మంది అంటున్నారు, నిజమేనా మరి?
అయ్యుండొచ్చు, నేను వాళ్ళే అని చెప్పేసి నేను అనట్లేదు, అయ్యుండొచ్చు అని చెప్పేసి నేను అంటున్నా. కానీ మ్యాక్సిమం అయితే దీంట్లో అది ఫ్యామిలీ కానీ లేదంటే పొలిటికల్ కానీ మాత్రం కుట్ర మాత్రం కంపల్సరీ ఉంది. మ్యాక్సిమం ఫ్యాన్స్కి మాత్రం గుర్తుకొస్తున్నది ఏంటంటే కొంత ఉదయ్ కిరణ్ మాత్రం చాలామంది కొంచెం చాలా గుర్తుకొస్తున్నాడు. అది అంత ఇంకా మీకు తెలిసిందే కదా, అందరికి తెలిసి ఉంటుంది.
ఎందుకంటే ఎందుకు ఉదయగిరి గుర్తుకు వస్తున్నాడు మరి?
నేను అన్నీ క్లారిటీగా చెప్పలేను. ఉదయ్ కిరణ్ అంటే ఆల్రెడీ తెలిసిపోతుంది అందరికీ అతను ఎలా ఇదైపోయాడు అనేది. ఇంకా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి.
అంటే పోలీస్ వాళ్ళు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆధారాలు చూపించి allu arjun కొన్ని అబద్ధాలు చెప్పాడు అని చెప్పేసి అన్నారు. మరి మీరేమంటారు?
allu arjun ఏం అబద్ధాలు చెప్పాడు భయ్య?
అంటే మా దగ్గరికి ఏసీపీ పోలీసులు ఎవరు వచ్చి చెప్పలేదు థియేటర్లో కూర్చున్నప్పుడు.
మళ్ళీ ఒక అతను చెప్పాడు కదా, నేనేం చెప్పలేదు అని చెప్పేసి, మీకే తెలియదు అని చెప్పాడు కదా అతను. అతనేమో డైరెక్ట్ అసెంబ్లీ మొత్తం చేసేసాడు, ఇట్లా ఇలా ఇలా చేసినాం అది ఇది అని చెప్పేసి.
అంటే ఇప్పుడు ఉదయ్ కిరణ్ ఇష్యూ తీశారు అంటే సినీ ఇండస్ట్రీ పెద్దలు ఎవరైనా ఉన్నారనుకోవచ్చా ఈ ఇష్యూలో?
అయ్యుండొచ్చు. నాకు ఇప్పుడు ఒక మనిషి మంచిగా ఎదుగుతున్నాడు అంటే పక్కన ఓట్స్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆయన పుష్పతోని ఇంత లెవెల్కి లేచినాడంటే కానీ మ్యాక్సిమం నాకు తెలిసినంత ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. కానీ అది ఏది నిజమో ఏది అబద్ధం అసలు నాకు తెలియదు.
ఇక్కడ అయిపోయాక మళ్ళీ అరెస్ట్ చేసి జైలుకు పంపే అవకాశం.
లేదు భయ్యా, ఈసారి అయితే మళ్ళీ నేను జైలుకి వెళ్తాడని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఇదే ఇంట్రెస్ట్ గవర్నమెంట్ ఆయన మీద పెట్టే బదులు ఆ పిల్లల మీద పెడితే సరిపోతుంది. మేము ఇది చేసాం, మేము అది చేసాం, మేము డబ్బులు ఇవ్వాలి. నిన్న వాళ్ళు ఓయి చేసి వాళ్ళు 25 crores ఏదో ఇవ్వాలి వాళ్ళని చెప్పేసి అన్నారు. ఒకటి అడిగితే అతను ఇస్తాడు, కానీ మంచిగా అడిగితే ఇస్తారు. ఆయన నేను ఇయ్యను అని చెప్పేసి అతను చెప్పట్లేదు అంతే.
ఆయన allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టినాక కూడా ఆ ప్రెస్ మీట్ వీడియో క్లిప్స్ పట్టుకొని ట్రోల్స్ చేశారు చాలా మంది.
చేసుకొని భయ్ అతను మళ్ళీ ఆ వాటర్ బాటిల్ అది తాగినాడు అని చెప్పేసి ఏదేదో బీజంలో వేస్తున్నారు, ఏదేదో చేస్తున్నారు, అసలుకి ట్రోలింగ్స్ ఏదో చేస్తున్నారు భయ్, అసలు నాకు అర్థం కావలేదు.
ఒక మాట అడుగుతాను, allu arjun టార్గెట్ చేసింది రాజకీయ వ్యక్తుల, సినిమా వ్యక్తుల?
ఇద్దరు అయి ఉండొచ్చు, ఎవరో మాత్రం అది మ్యాక్సిమం అయితే ఎవరికి కన్ఫర్మ్ లేదు.
దీని వెనక ఏపీ పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయ్యా అనుకుంటున్నావా?
దీని మీద నేనైతే ఏపీ పాలిటిక్స్ అసలుకి ఇన్వాల్వ్ అయిన లేదనుకుంటున్నా భయ్య నాకు తెలిసినంత. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న టికెట్స్కి చాలా హెల్ప్ చేశారు ఆంధ్రాలో సపోర్టింగ్కి.
అంటే ఒక ట్వీట్ కూడా చేయలే allu arjun గారి మీద జరుగుతున్నా కూడా.
చిరంజీవి గారు కూడా బయటికి రాలేదు, మాట్లాడతలేదు. చాలా మంది రామ్ చరణ్ గారు రాలేదు, సాయి ధరమ్ తేజ్ రాలేదు.
అండ్ వాళ్ళ అలా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ మనకు తెలియదు భయ్య.
మెగా ఫ్యామిలీ వైపు నుంచి ఎవరు కూడా సైలెంట్గా ఉన్నారు.
నాగబాబు గారు అయితే ఒకసారి ఇచ్చారు ట్విట్టర్లో. తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ దీంట్లో అతను బిజీలో అతను ఉన్నాడు. అతను ఆంధ్ర డిప్యూటీ సీఎం ఇప్పుడు ప్రజెంట్. అతను
ఆయన అంత స్థాయిలో ఉండి మరి సొంత అల్లుడికి ఇట్లా జరుగుతున్నప్పుడు మరి ఏం చేయలేకపోతున్నారు ఎందుకు?
అట్లీస్ట్
ఇప్పుడు అతను ఇన్వాల్వ్ అయినాడు అనుకో, మళ్ళీ తెలంగాణ ఆంధ్రాకు మళ్ళీ పంచాయతీలు ఎందుకు? అతని ఫ్యామిలీ పరంగా అయితే అతనికి అతనికి ఉంటుంది, వాళ్ళు మాట్లాడుకోకుండా ఉండరా, కానీ బయటికి తెలియదు అంతే. మళ్ళీ అతను ఇన్వాల్వ్ అయ్యాడు అనుకో, మళ్ళీ సోషల్ మీడియా ఊకోదు కదా, ఇన్వాల్వ్ అయినాడు 1కి 10 రాస్తారు, రేవంత్ రెడ్డి మళ్ళీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని.
సో మరి అల్లు అర్జున్ మీద ఇష్యూలో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
అవసరమా? ట్రోల్ చేసే వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా భయ్యా, ప్లీజ్ ఇలాంటివన్నీ వేసుకోకండి ప్లీజ్, టైం వేస్ట్. మీరు ఎంత నెగిటివ్ చేస్తే ఆయనకు మంచి పేరు తప్ప ఏం రాదు. ఇది నంద్యాలలో ఐడియా ఉందా మీకు అందరికీ? నంద్యాలలో ఫ్యాన్స్ మొత్తం నిన్న ఒక పూజ చేశారు, టెంపుల్లోకి వెళ్ళి పూజలు చేస్తున్నారు అక్కడ అందరు వాళ్ళు కోలుకోవాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ అదే కోరుకుంటున్నాం. కానీ మేము ఒకటే చెప్పాల్సింది ఏంటంటే ఇలా నెగిటివ్ చేసుకోకండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి మళ్ళీ తీస్తున్నారు, అతని పేరు బ్యాడ్ అయిపోతుంది. ఏదైనా కానీ క్లారిటీ కనుక్కోండి. మీ ట్రోలింగ్స్ అయినా కానీ గలీజ్గా చేస్తున్నారు ట్రోలింగ్స్, మరీ ఘోరం.
Thank you.
Thank you.